లేగక్క.
లేగరా, స్కూల్కి టైం అవుతుంది.
ఏ లేగక్క, 5 మినిట్స్ ఆగక్క.
ఎప్పుడు చూసినా అంతే. లేగరా బాబు, స్కూల్కి టైం అవుతుంది.
ఏ ఛీ, రోజు ఇంతే.
రే నీకేరా చెప్తుంది, చేతులు శుభ్రంగా కడుక్కోరా.
ఏ ఏ వదిలే.
రే నీకేరా చెప్తుంది.
రే, కబోర్డ్లో ఉతికిన షర్ట్ పెట్టాను, తీసుకోరా.
ఏయ్ ఏ తర్వాత చూద్దాం అక్క.
నా మాట వినరా?
నేను వెళ్తున్నాను అక్క, బాయ్.
కనీసం షూ అన్నా వేసుకోరా బాబు.
చూద్దాం అక్క.
అమ్మయ్య, వీడన్నా బాగా చేతులు కడుక్కుంటున్నాడు.
గట్టిగా చెప్పు సిద్ధు.
రే చేతులకున్న నెయిల్స్ కట్ చేసుకోరా. రే నీకేరా చెప్తుంది.
అక్క, నా షర్ట్ ఎక్కడ ఇస్తావు అక్క?
ఉతికి బీరువాలో పెట్టాను, తీసుకోరా. ఏంట్రా ఈరోజు ఇంత త్వరగా రెడీ అవుతున్నావు?
నేను డివార్మింగ్ డే సందర్భంగా మా స్కూల్లో ఈరోజు ప్రోగ్రామ్ జరుపుతున్నారు అక్క, అందుకనే వెళ్తున్నాను. సరే అయితే బాయ్.
అవునా, చాలా. ఒరే, ఆ షూస్ వేసుకుని వెళ్ళరా.
వద్దక్క, చెప్పేసి వెళ్ళిపోతాను.
ఏంటో వీడు మాత్రం శుభ్రంగా రెడీ అయ్యాడు కానీ నెయిల్స్ మాత్రం కట్ చేసుకోవట్లేదు. నా మాట అస్సలు వినట్లేదు.
మామూలుగా టైర్ టైర్.
అమ్మయ్య, వీడన్నా రూల్స్ బాగా ఫాలో అవుతున్నాడు.
అక్క, నేను స్కూల్కి వెళ్ళొస్తాను అక్క.
ఏంట్రా ఇంత త్వరగా వెళ్ళిపోతున్నావు?
ఈరోజు మా స్కూల్లో డీవార్మింగ్ డే సందర్భంగా ప్రోగ్రామ్ జరుగుతుంది అక్క.
అవునా, చాలా నీట్గా ఉన్నావురా. నువ్వైనా గోర్లు కట్ చేసుకుని అందంగానే ఉన్నావురా. సరే వెళ్ళు, ఫ్రూట్ సలాడ్ తినేసి వెళ్ళరా.
సరే అక్క, బాయ్ అక్క.